Hi, hello, welcome to our channel EnlightenAmulya. First of all sorry for delay అండి. టైం టేబుల్ చెప్తానని చెప్పాను, బట్ టైం అడ్జస్ట్ అవ్వలేదు. ఓకే, వినండి. ఇక్కడ టైం టేబుల్కి రెండు స్ట్రాటజీస్ ఉంటాయి. ఒకటేమో సబ్జెక్ట్ వైజ్ చదవడం, రెండేమో డైలీ అన్ని సబ్జెక్ట్స్ని కవర్ చేయడం. అంటే మీరు టైంని ఎలా డివైడ్ చేసుకుంటారో ముందే ప్రిపేర్ అవ్వండి. లేదు నాకు ఒక సబ్జెక్ట్ కన్వీనియంట్గా ఉంటుంది, సబ్జెక్ట్ సబ్జెక్ట్ చదువుతా అంటే, సో మీరు ఏం చేస్తారంటే ఒక టెన్ డేస్కి ఒక సబ్జెక్ట్, ఫర్ ఎగ్జాంపుల్ టెన్ డేస్లో కంటెంట్ అయిపోవాలి, ఒక సిక్స్ డేస్లో మెథడాలజీ అయిపోవాలి, మళ్ళీ ఒక టెన్ డేస్లో పిఐ అయిపోవాలి, ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్లో జీకే స్టాటిక్ జీకే పై పై పైన చూసుకుంటా, నెక్స్ట్ రిమైనింగ్ ఫిఫ్టీన్ డేస్లో మొత్తం ఒకసారి రివైజ్ చేసుకుంటా అంటే ఇదొక ప్లాన్ ఉంటుంది. లేదు నేను అన్ని ఒకేసారి ఒక సబ్జెక్ట్ అయిపోయే వరకు ఒకటే చదవలేను, బోర్గా ఫీల్ అవుతాను, నేను సబ్జెక్ట్ మార్చి మార్చి చదువుతాను అనుకుంటే మనం ఏం చేయాల్సిందంటే మనం ఉన్న టైంని డివైడ్ చేసుకోవాల్సి ఉంటుంది ఫోర్ సబ్జెక్ట్స్ని. మనకు మొత్తం ఎయిటీ మార్క్స్ కదా, ఫార్టీ ఫోర్ కంటెంట్కి sixteen methodology, ten P I, ten G K and current affairs. So వాటి ప్రకారం మనం ఎక్కువ వెయిటేజ్ ఉన్నదానికి కొంచెం ఎక్కువ టైం, తక్కువ వెయిటేజ్ ఉన్నదానికి కొంచెం తక్కువ టైం కేటాయించుకుని అయితే చదవాల్సి ఉంటుంది. ఇక్కడ టైం టేబుల్ డైలీ ఎన్ని అవర్స్ చదవాలి, ఎన్ని అవర్స్ చదవాలి అని అడుగుతున్నారు. ఆ ఎన్ని అవర్స్ చదవాలనేది మన కెపాసిటీ మీద ఆధారపడి ఉంటుంది. అంటే మన రీడింగ్ కెపాసిటీ, మనం స్లో లెర్నరా ఫాస్ట్ లెర్నరా అది ఎవరికి వారే తెలుస్తుంది. అది ఇండివిజువల్ డిఫరెన్సెస్. అందరూ ఒకేలాగైతే చదవలేరు, కొందరు కొంచెం స్లోగా చదువుతారు, కొంచెం స్పీడ్గా చదువుతారు. సో ఈ స్లో చదివే వాళ్ళు స్పీడ్గా చదివే వాళ్ళని అందుకోవాలంటే వాళ్ళు ఫోర్ అవర్స్ చదివే దగ్గర మీరు సిక్స్ అవర్స్ చదవాల్సి ఉంటుంది. సో అక్కడ ఏమవుతుందంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. అందుకే ఎప్పుడైనా టైం టేబుల్ ఫాలో అవ్వాలి, సబ్జెక్ట్ని ఫాలో అవ్వాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ నేను ప్రిపేర్ చేసిన టైం టేబుల్ చూడండి, టూ టైప్స్ చేసిన. ఒకటేమో అంటే నేను ఒక సబ్జెక్ట్ తర్వాత ఒక సబ్జెక్ట్ చదువుతా అనుకునే వాళ్ళు ఇలా ఫాలో అవ్వండి. డైలీ ఒక ఎయిట్ అవర్స్ తీసుకుంటే మీరు ఎయిట్ అంటే నేను యావరేజ్ వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఎయిట్ అవర్స్ అని పెట్టిన, అంటే మరీ ఫాస్ట్ కాదు మరీ స్లో కాదు. మరీ ఫాస్ట్గా చదివే వాళ్ళైతే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్లో డైలీ ఫోర్ ఫైవ్ అవర్స్ చదివితే ఏం చేస్తారంటే సిక్స్త్ టు టెన్త్ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ని ఒక ఎయిట్ డేస్లో అయితే ఈజీగా కంప్లీట్ చేస్తారు. అది కూడా ఎలా చేయాలంటే ప్రతి ఎక్సర్సైజ్లో ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేయొద్దు. బుక్ ముందట పెట్టుకుని for example sixth class first lesson తీస్తే ఫస్ట్ మనం ఇంట్రడక్షన్ నుండి అంటే పరిచయం నుండి మొదలు పెడితే అందులో ఉన్నటువంటి డెఫినేషన్స్, కాన్సెప్ట్స్, ఎగ్జాంపుల్స్ అవన్నీ చేసుకోవాలి. లాస్ట్కి మళ్ళీ మనం ఏం నేర్చుకున్నాం మన దగ్గర కంక్లూజన్ దగ్గర రావాలి. ఆ మనం ఏం నేర్చుకున్నాంలో పాయింట్ చదివేటప్పుడు ఆ ఎస్ ఇది చదివినా ఇది చదివినా అన్నీ ఫుల్ఫిల్ అయింది మీరు టిక్ మార్క్ చేసుకోండి. ఏదైతే మీకు డౌట్గా ఉందో మళ్ళీ ఒక్కసారి వెనక్కి వెళ్ళి అప్పుడే రివైజ్ చేసుకోండి. సో మీకు ఆ టాపిక్ మీద మొత్తం గ్రిప్ అయితే వస్తుంది. సో అలా మీరు అలా రోజుకి ఒక ఐదు గంటలు చదివితే ఫాస్ట్ లెర్నర్స్కి అయితే ఒక ఎయిట్ డేస్లో సిక్స్త్ టు టెన్త్ ఈజీగా కంప్లీట్ చేసుకుంటారు. సో నేను అందరినీ ఉద్దేశించి చేస్తున్నా కాబట్టి ఎయిట్ అవర్స్ టైం పెట్టిన. సో ఎయిట్ అవర్స్లో మీరు చేయాలి. మరి కొంచెం స్లో లెర్నర్స్ ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువ టైం తీసుకుని నైన్ టు టెన్ అవర్స్ చదివైనా కూడా మీరు ఏం చేయాలంటే ఎయిట్ డేస్లో సిక్స్త్ టు టెన్త్ మ్యాథ్స్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. నెక్స్ట్ రాసుకోండి, ఎయిట్ డేస్లో సిక్స్త్ టు టెన్త్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఒక సిక్స్ డేస్లో ఇంటర్ సిలబస్ కంప్లీట్ చేయాలి. ఎందుకంటే ఇంటర్ సిక్స్ ఎందుకు ఇచ్చినా అంటే ఆల్రెడీ మొత్తం సిలబస్ లేదు, ఏమేమైతే సిలబస్ ఉన్నాయో అది మాత్రమే చదువుకోండి. అందరి దగ్గర సిలబస్ కాపీ ఖచ్చితంగా ఉండాలి. ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో సీరియస్ ఆస్పిరెంట్స్ కంపల్సరీ సిలబస్ పక్కన పెట్టుకోవాలి. మీకు అయి చదివిన టాపిక్కి టిక్ చేసుకుంటూ ఏదైతే చదవలేదో దాన్ని కవర్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో సిక్స్ డేస్లో ఇంటర్ మ్యాథ్స్ అంటే మొత్తం మీకు ఫోర్టీన్ డేస్, ఒక రోజు వేస్ట్ అయినా కూడా ఫిఫ్టీన్ డేస్ అనుకోండి. అంటే ఫిఫ్టీన్ డేస్లో మీకు ఏమైపోయింది, ఇక్కడ కాంటెంట్ అనేది అయిపోయింది. మెథడాలజీకి ఇప్పుడు నేను ఏం చెప్పినా డైలీ ఎయిట్ అవర్స్ అని చెప్పిన, డైలీ ఎయిట్ అవర్స్ చదివితే మనం ఫస్ట్ ఏం చేస్తారంటే తెలుగు మీడియం వాళ్ళైతే, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి నీల్ కమల్ బుక్ అనే ఉంటుంది కదా, ఆ బుక్ తీసుకోండి. తెలుగు మీడియం వాళ్ళకైతే మన గణిత బోధన శాస్త్రం అనే బుక్ ఉంటుంది కదా, ఆ బుక్ ఇంతలా ఉంటుంది, ఫోర్ హండ్రెడ్ అట్లా పేజెస్ ఉంటుంది. సో మీరు డైలీ ఎయిట్ అవర్స్ చదివితే కంపల్సరీ త్రీ డేస్లో బుక్ మొత్తం చదవచ్చు. సరే త్రీ డేస్ అన్న దగ్గర ఫోర్ ఫైవ్ డేస్ అయినా తీసుకున్నా ఫైవ్ డేస్లో మీకు మెథడాలజీ మొత్తం చదువుతారు. దీని తర్వాత ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్స్ కానీ వేరే పబ్లికేషన్స్ కానీ ఆల్రెడీ ఇక్కడ మీరు అంత కంటెంట్ అయి మెథడాలజీ మొత్తం చదివేసారు వచ్చి మీకు ఓవరాల్ ఐడియా ఉంటుంది. సో మీరు టెట్కి అంతకుముందు మ్యాథ్స్ తీసుకుంటే వెనకాల టెన్ యూనిట్స్కి సంబంధించినటువంటి మెటీరియల్ అంటే మ్యాటర్ ప్లస్ బిట్ బ్యాంక్ ఉంటుంది, అది చేయండి ఒక రోజులో. ఇంకా ఏమైనా మెటీరియల్స్ ఎస్ఎన్ఎస్ కానీ ఇంకా వేరే ఏదైనా మెటీరియల్ ఉంటే ఒక టూ డేస్ మెథడాలజీకి సంబంధించి మొత్తం దానికి సంబంధించిన మ్యాటర్ మీకు ఫోన్లో కానీ ఆన్లైన్లో కానీ ఇంకేమైనా యాప్ తీసుకుంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ ఉంటాయి ప్రతి సబ్జెక్ట్కి. సో మెథడాలజీకి సంబంధించి మీకు ఎక్కడ ఎటువంటి రిసోర్సెస్ ఉన్నా కూడా వాటిని యూజ్ చేసుకొని ఆ టూ డేస్లో మొత్తం కంప్లీట్ చేసుకోండి. అంటే ఓవరాల్ ఒక ఎయిట్ డేస్ కేటాయించుకోండి మెథడాలజీ. ఫిఫ్టీన్ డేస్ కంటెంట్ అయిపోయింది, ఎయిట్ డేస్ మెథడాలజీ అయిపోయింది, ఇంకా ట్వంటీ త్రీ డేస్ అయిపోయింది. ఇంకా మనకి ఎంత ట్వంటీ టూ డేస్ ఉన్నాయి. ఈ ట్వంటీ టూ డేస్లో టెన్ డేస్ ఖచ్చితంగా పిఐ, అంటే మొత్తం ఫైవ్ యూనిట్స్ ఉన్నాయి. ఫైవ్ టూ జా టెన్ డేస్, అంటే ఒక్క ఒక్క యూనిట్ని టూ డేస్ చదివినా కూడా మనకి టెన్ డేస్లో ఖచ్చితంగా అయిపోతుంది. ఫస్ట్ యూనిట్ చాలా చాలా ఈజీ. అంటే కమిటీస్ రాకముందు ఓన్లీ వేదకాలం విద్య, ముస్లిం కాలం విద్య, జైనకాలంలో విద్య, అవన్నీ విద్యలు తొందరగా అయిపోతుంది. దానికి ఒక టూ త్రీ అవర్స్ అయితే సరిపోతుంది. మళ్ళీ ఉపాధ్యాయ సాధికారత కొన్ని కొన్ని లెసన్ చిన్న చిన్నవే ఉన్నాయి. సో చిన్న చిన్నగా ఉన్న దగ్గర కొంచెం తక్కువ, పెద్దగా ఉన్న వాటికి కొన్ని ఎక్కువ డేస్ కేటాయించుకుని ఓవరాల్గా టెన్ డేస్లో మొత్తం పిఐ అనేది కంప్లీట్ అయ్యేలాగా చూసుకోండి. Twenty three plus ten thirty three days అయిపోతాయి. ఇంకా మనకి ట్వెల్వ్ డేస్ ఉంటాయి. సో ఇక్కడ ఎవరైతే ఫాస్ట్ లెర్నర్స్ ఉన్నారో నేను ఎయిట్ ఎయిట్ అవర్స్ అని చెప్తున్నా కదా, ఒకవేళ కనుక మీకు సిక్స్ సెవెన్ అవర్స్లో అయిపోతే కనుక ఒక వన్ అవర్ ఉంటే జీకే కానీ కరెంట్ అఫైర్స్ కానీ చూసుకోండి. లేదు నాకు పిఐ కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనుకున్న వాళ్ళు పిఐ చూసుకోండి. సో మీకు ఏది సబ్జెక్ట్కి ఎక్కువ టైం పడుతుందో ఈ మిగిలిన టైంలో ఆ సబ్జెక్ట్ని కవర్ చేసుకోండి.
ఈ మనం మూడు సబ్జెక్టులు అయిపోయినాయి, ఇంకా ట్వెల్వ్ డేస్ టైం ఉంది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంది. ఈ త్రీ సబ్జెక్ట్స్ అయిపోయిన తర్వాత త్రీ సబ్జెక్ట్స్కి రివిజన్ స్టార్ట్ చేయండి. ఈ twelve days G K and current affairs three three hours చదవండి. మిగిలిన త్రీ అవర్స్ ఉన్నాయి కదా, మినిమం సిక్స్ అవర్స్ పెట్టుకుంటే ఒక్కొక్క అవర్లో one hour maths, one hour pedagogy, one hour P I, అట్లా మీరు రివిజన్ చేసుకోండి. ఈజీగా అయిపోతుంది, మీకు ఫుల్ కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ ట్వెల్వ్ డేస్లో కూడా ట్వెల్వ్ డేస్ కాదు రివిజన్, ఎంత మనం చదివిన దాంట్లో హాఫ్ టైంలోనే రివిజన్ అయిపోవాలి. అంటే మనం ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్లోనే అయిపోయిందంటే రివిజన్కి ఏముంటాయి, మీరు రాసుకునేటప్పుడే షార్ట్ నోట్స్ కానీ హైలైట్ కానీ ఏదో ఒకటి మీ సోర్స్ ఏది ఉంటుందో హైలైట్ చేసుకుంటే అవి తొందర తొందర రివిజన్ అయిపోతుంది. అట్లా ప్లాన్ చేసుకోండి. థర్టీ త్రీ డేస్ అయిపోయినాయి కదా, ఒక సెవెన్ డేస్లో కరెంట్ అఫైర్స్ ప్లస్ ఇవన్నీ రివిజన్ చేసుకున్న ఫార్టీ ఫార్టీ డేస్ అయిపోతుంది. ఇంకా ఫైవ్ డేస్ మిగులుతాయి. ఈ ఫైవ్ డేస్లో ఓన్లీ ప్రాక్టీస్ బిట్స్ వేయండి. ఏంటి? Methodology practice bits, P I E practice bits, G K and current అఫైర్స్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. మ్యాథ్స్లో అయితే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి. ఫైవ్ డేస్ ఈజీగా అయిపోతుంది. So forty five days forty five days అంటే మనకి ఎప్పుడు జూలై ఫస్ట్కి ఈ సిలబస్ మొత్తం అయిపోతుంది. ఇంకా మనకి జూలై ఫస్ట్కి ఎగ్జామ్ కాదు కదా, ఇంకా తర్వాతనే ఉంది. మనకి ఇంకా ఎంత లేట్ అయితే అంత టైం దొరుకుతుంది. సో ఇట్లా ప్లాన్ చేసుకుంటే ఫార్టీ ఫైవ్ డేస్లో ఖచ్చితంగా సిలబస్ అయిపోతుంది. లేదు నేను ఒక సబ్జెక్ట్ తర్వాత ఒక సబ్జెక్ట్ అంటే ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, నేను ఫిఫ్టీన్ డేస్ మ్యాథ్స్ కంటెంట్ చదవండి అని చెప్తే ఆ ఫిఫ్టీన్ డేస్లోనూ ఏదో ఒక ఫంక్షన్, పిల్లవానికి హెల్త్ బాగాలేకపోవడం, ఇంట్లో సవా లక్ష ప్రాబ్లమ్స్ ఉంటాయి హౌస్ వైఫ్స్ ఉంటాయి కదా. సో అక్కడ ఏమైతే మనం డిలే అయిపోతాం. అప్పుడు అప్పుడు ఇటువంటి ఈ టైం టేబుల్ సెట్ కాదు అనుకున్న వాళ్ళు సరే ఇక్కడ ఒక రోజు రెండు రోజులు వేస్ట్ అయితే మీరు ఏం చేయాలంటే నైట్ అవుట్ చేయాలి. మనం ఎగ్జామ్ ముందు చేస్తాం కదా, సో అట్లా నైట్ అవుట్ చేసినా సిలబస్ కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే గంటలు పెట్టుకుంటే మాత్రం ఇది సెట్ అవ్వదు. సో ఒక రెండు రోజులు మనకి కాదు అనుకొని ఏం చేయాలి, నైట్ అంతా కూర్చొని చదవాలి. సో అప్పుడు మనం మళ్ళీ సిలబస్ని అయితే కవర్ చేసుకుంటాం. లేదు నేను ఆడుకుంటా పాడుకుంటా చదువుతాను, నాకు అంత టైం లేదు, నేను రోజు మొత్తం ఒకే సబ్జెక్ట్ చదవలేను అనుకున్న వాళ్ళు మన దగ్గర సెకండ్ ప్లాన్ ఉంది. ఆ సెకండ్ ప్లాన్ ఏంటంటే సేమ్ ఇట్లనే ఎయిట్ అవర్స్ డివైడ్ చేసుకోండి, ఎయిట్ కానీ సిక్స్ కానీ. చెప్పినా కదా మన స్పీడ్ని బట్టి మన అవర్స్ని మనం మార్చుకోవాలి. మనం అక్కడ ఏం చూడాలి, ఎంత సిలబస్ కంప్లీట్ చేస్తున్నాం అని చూడాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఎట్లా తీసుకున్నా అంటే త్రీ అవర్స్ మ్యాథ్స్కి ఇచ్చిన, మ్యాథ్స్కి ఇస్తే ఏం చేసినా సేమ్ మళ్ళీ ఫిఫ్టీన్ డేస్లో ఇంతకుముందు ఏమో ఓన్లీ సిక్స్ అవర్స్ అట్లా తీసుకుంటే ఎయిట్ ఎయిట్ తీసుకుంటే ఎయిట్ డేస్లో కంప్లీట్ చేయమని చెప్పినా కదా. ఇక్కడ ఓన్లీ త్రీ అవర్సే మ్యాథ్స్ చదువుతున్నా, మొత్తం ఫైవ్ ఉంటాయి కదా, సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ అంటే ఫైవ్ డేస్ ఉంటే త్రీ డేస్కి ఒక బుక్ చొప్పున తీసుకున్నాడు, ఫిఫ్టీన్ డేస్లో మనకి కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ టెన్ డేస్లో మొత్తం ఇంటర్ అయిపోవాలి. సో మొత్తం ట్వంటీ ఫైవ్ డేస్లో నీకు ఏమవుతుంది, కంటెంట్ మొత్తం అయిపోయింది. ఆ త్రీ అవర్సే కాదు కదా, ఇంకా నువ్వు సిక్స్ అవర్స్ అంటే ఇంకా త్రీ అవర్స్ టైం ఉంటుంది. ఓన్లీ సిక్స్ అవర్స్ తీసుకుంటే, అదే సెవెన్ ఎయిట్ ఇంకెక్కువ టైం ఉంటే ఎక్కువ చదవచ్చు.
సో టెన్త్ వరకు ఇంకా కంటెంట్ ఇంటర్ వరకు అయిపోయింది కదా. నెక్స్ట్ త్రీ అవర్స్ మ్యాథ్స్ అయిపోతే ఒక టూ అవర్స్ ఏం చేస్తారంటే పిఐకి ఇవ్వాలి. కొంచెం డ్రై సబ్జెక్ట్ కాబట్టి ఎక్కువ టైం పడుతుంది, అంటే ఎక్కువ పేజెస్ మనం తిప్పలేము. సో డేస్లో నీకు టెన్త్ సిక్స్త్ టు ఇంటర్ వరకు మ్యాథమెటిక్స్ కంప్లీట్ అవుతుంది. ట్వంటీ ఫైవ్ డేస్లో పిఐ కంప్లీట్ అవుతుంది. ఎప్పుడు three hours maths, two hours pi అంటే పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అవుతాయి. ఇంకొక వన్ అవర్ మెథడాలజీ అదండి. మెథడాలజీ ఆడుకుంటూ పాడుకుంటే డైలీ వన్ అవర్ అయితే ట్వంటీ ఫైవ్ డేస్లో ఈజీగా కంప్లీట్ అయితే. ఆల్రెడీ అన్నీ మనం చదివి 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 ఉన్నాం కాబట్టి ట్వంటీ ఫైవ్ డేస్ ఎనఫ్. ఓకేనా? సిక్స్ అవర్స్ అయింది. వన్ అవర్ ఆడుకుంటా పాడుకుంటా ఫ్రీ టైంలో సెల్ చూసుకుంటూ G K and current affairs one hour అట్లా ఫాలో అవ్వండి. లేదంటే ఇక్కడ ఒక వన్ అవర్ మెథడాలజీకి కేటాయించుకోండి. మెథడాలజీలో కొంచెం వీక్ ఉన్న వాళ్ళు ఇంకొక ఇక్కడ ఒక టూ అవర్స్ కానీ వన్ అండ్ హాఫ్ అవర్స్ కానీ పెట్టుకుంటే మొత్తం ఎంత, five and half hour plus half an hour six hours. ఇది ఎవరికి ఫాస్ట్గా చదివే వాళ్ళకి. కొంచెం యావరేజ్ వాళ్ళైతే ఎయిట్ అవర్స్ పెట్టుకోండి, స్లో లెర్నర్స్ అయితే టెన్ పెట్టుకోండి. మొత్తానికి మీరు ఎలా పెట్టుకోవాలంటే ట్వంటీ ఫైవ్ డేస్లో నాది మ్యాథమెటిక్స్ మొత్తం అయిపోవాలి. టెన్ డేస్లో నేను సిక్స్త్ టు సారీ టెన్ డేస్లో సిక్స్త్ టు టెన్త్ కంప్లీట్ చేయాలి. నేను ఎన్ని గంటలు చదివితే ఫైవ్ బుక్స్ని చదువుతాను. మీరు మీరు బుక్ తీసి కొంచెం చదవగానే మీకు అర్థమైపోతుంది. సో ఫిఫ్టీన్ డేస్లో నేను టెన్త్ క్లాస్ వరకు మ్యాథ్స్ కంప్లీట్ చేయాలంటే ఎన్ని అవర్స్ చదవాలో మీరే వేసుకోండి. ఇక్కడ నేను మీకు టైంని ఫిక్స్ చేయలేదు, మీకు ఏం చేసినా సబ్జెక్ట్ని ఫిక్స్ చేసిన అంటే మీరు టైంని కొంచెం అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఫిఫ్టీన్ డేస్లో సిక్స్త్ టు టెన్త్ కంప్లీట్ అవ్వాలి. ఫిఫ్టీన్ డేస్లో టెన్ డేస్లో ఇంటర్మీడియట్ అయిపోవాలి. అంటే ట్వంటీ ఫైవ్ డేస్లో నీకు కంటెంట్ మొత్తం అయిపోతుంది. ఈ ట్వంటీ ఫైవ్ అవర్ ఈ ట్వంటీ ఫైవ్ డేస్లోని డైలీ టూ అవర్స్ చొప్పున చదివితే నీకేమైపోతుంది, మెథడాలజీ అయిపోతుంది. డైలీ టూ అవర్స్ చదివితే ఏమైపోతుంది, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అయిపోతుంది. మొత్తం ఎన్ని hours, three hours, two two, మొత్తం సెవెన్ అవర్సే. ఇంకా వన్ అవర్ ఆడుకుంటూ పాడుకుంటా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ హాయిగా చదువుకోవచ్చు. సో ఎయిట్ అవర్స్ ఎఫెక్ట్గా యూజ్ చేసుకుంటే సరిపోతుంది. పది గంటలు, పన్నెండు, ఇరవై నాలుగు అవన్నీ అనవసరం. సో ఫాస్ట్ లెర్నర్స్కి అయితే eight eight hours enough. Eight hours కూడా ఇంకా ఫాస్ట్గా చదివే వాళ్ళు ఉంటారు. నేను యావరేజ్ ఇప్పుడు నా నన్ను ఉద్దేశించి చెప్తున్నా. సో ఇంకా ఫాస్ట్గా చదివే వాళ్ళకి ఎయిట్ అవర్స్ కూడా అవసరం లేదు. స్లో లెర్నర్స్ మాత్రం మీరు ఫాస్ట్ లెర్నర్స్ని అందుకోవాలి, రేస్లో ఉండాలి, జాబ్ కొట్టాలంటే మాత్రం మీరు కొంచెం ఎక్కువ కష్టపడాలి. అంటే ఇది ఏమంటారు, జెనెటిక్స్, జీన్స్ ఇవన్నీ బేస్ అయి ఉంటాయి. అందరూ ఒకే రకంగా చదవలేరు కాబట్టి అంటే మీరు ఫీల్ అవ్వద్దు, స్లో నన్ను స్లో అనుకుంటుంది, ఫాస్ట్ అనుకుంటుంది అని. మీరు స్లో నా ఫాస్ట్ లెర్నర్ నాకైతే తెలియదు, అది ఎవరికి వాళ్ళే తెలుస్తుంది. మీరు ఒకరోజు చదివి చూడండి, మీరు ఎంత చదువుతున్నారు సబ్జెక్ట్, చదివింది ఎంత గుర్తుంటుంది, దాన్ని బట్టి మీరు అవర్స్ని పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం చేయండి. కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు కొంచెం తక్కువ చదువుకోండి, లేదంటే వన్ డే రెస్ట్ తీసుకోండి. ఈ వన్ డే ఒకరోజు ఎక్స్ట్రా మనం కవర్ అయ్యేలాగా చదువుకోండి. అంతేగాని హెల్త్ బాగాలేనప్పుడు మాత్రం చదివి ఇంకా హెల్త్ని సిక్ చేసుకోకండి. సో హెల్త్ని కాపాడుకుంటూ ఉన్న టైం యూజ్ చేసుకుంటూ ఎఫెక్టివ్గా చదవండి. ఓకేనా? సో టైం టేబుల్ అనేది ఇప్పుడు ఏమ ఇప్పుడు ఏమర్థం జాబ్ కొట్టాలంటే ఎన్ని ఎక్కువగా చదివినాం అని కాదు, ఎంత సిలబస్ చదివినాం, సిలబస్ మనకి ఎంత గుర్తుంది, మనం ఎన్నిసార్లు రివైజ్ చేసుకున్నాం, క్వశ్చన్ ఇస్తే మనం ఎట్లా అటెంప్ట్ చేయగలుగుతాం. ఇప్పుడు థియరీ పార్ట్ ఎంత చదివినా కూడా కొంచెం అనలిటిక్ ఇస్తే కూడా మనం ఆన్సర్ చేయగలం, గుడ్డిగా చదువుకుంటే పోవద్దు. నేను ఆల్రెడీ చదివేటప్పుడు కొన్ని ట్రిక్స్ చెప్పిన, అంటే మనం ఏదైనా చదివినప్పుడు దానికి సంబంధించిన రిలేటెడ్ మ్యాటర్స్ రీకాల్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు మనం చదివిన లైన్ని దాన్ని క్వశ్చన్ లాగా మార్చుకొని ఆన్సర్ లాగా కన్వర్ట్ చేసుకోవాలి. సో అట్లయితే మనకి ఎక్కువ గుర్తుండే ఛాన్స్ ఉంటుంది. చదువుకుంటూ పోయినాం అనుకోండి, ఎగ్జామ్లా మనం చదివిన క్వశ్చన్ వస్తుంది, ఆప్షన్స్ వస్తాయి. సో కరెక్ట్ ఆన్సర్ అనేది మనం కరెక్ట్గా గుర్తుపట్టలేము. అలా గుర్తుపట్టాలి అంటే, కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలంటే ఆ క్వశ్చన్ని మనం ఇక్కడే వేసుకోవాలి. ఈ ఎగ్జ క్వశ్చన్ ఎగ్జామ్లో ఇలా వస్తే ఆన్సర్ ఇలా అని ముందే మనం మన మైండ్ని ఫిక్స్ చేయాలన్నమాట. సో ఈ ఈ సెంటెన్స్ క్వశ్చన్ ఇలా అడిగే ఛాన్స్ ఉంది, సో దీనికి నేను ఆప్షన్ ఇట్లా పెడతా. సో మీకు అక్కడ క్వశ్చన్ అలా ఇవ్వడంగానే నీ బ్రెయిన్ నీకు ఏం చేస్తా, రీకాల్ చేస్తూ ఉంటుంది. సో నువ్వు ఈజీగా పెట్టగలుగుతావు, నీకు టైం కూడా చాలా సేఫ్ అవుతుంది. టైం సరిపోదనే టెన్షన్ కూడా చాలా మందికి ఉంటుంది. టైంని సేవ్ చేసుకోవాలంటే మనం చదివేటప్పుడే కొన్ని టెక్నిక్స్ ఫాలో అయితే ఈజీగా చదవడం అయిపోతుంది. కొన్నిసార్లు మనం చదవడం పర్ఫెక్ట్గా చదవకపోతే ఏమైతుంది అంటే తెలిసిన క్వశ్చన్ కూడా మనం అక్కడ ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే question two three times two three times repeat చేసినా కూడా అసలు క్వశ్చన్ ఏమడుగుతుంటే ఒక్కొక్కసారి అర్థం కాదు. అది ఎందుకు వస్తుందంటే క్లారిటీగా చదవకపోవడం వల్ల, డౌట్ ఉండడం వల్లనే అలాంటి క్వశ్చన్స్ అనేవి రేజ్ అవుతాయి. సో చదివేటప్పుడే పర్ఫెక్ట్గా చదువుకుంటే ఈజీగా ఉంటుంది. ఓకేనా? Thank you for watching and all the best. ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే మీ టై మీ టైంని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఓకేనా? మీరు అనొచ్చు మరి ఎయిట్ అవర్స్ అంటే నేను ఏ టైంలో చదవాలి అంటే మ్యాక్సిమం ఫోర్కి లేవ్వండి, ఫోర్ టు సెవెన్ వరకు. మళ్ళీ సెవెన్ అయితే పిల్లలు సెవెన్ సెవెన్ థర్టీకి లేస్తారు కాబట్టి ఫోర్ టు సెవెన్ మార్నింగ్ అయితే కంపల్సరీ త్రీ అవర్స్ చదవండి, త్రీ అవర్స్ చదవండి. ఇంకా ఎప్పుడు చేసుకుంటా అంటే మళ్ళీ సెవెన్ టు లెవెన్ వర్క్ అయిపోయినా కూడా లెవెన్ టు ట్వెల్వ్ మధ్యలో ఒక వన్ అవర్ చదువుకోండి. మళ్ళీ ట్వెల్వ్కి లంచ్ ప్రిపేర్ చేసుకున్నా కూడా మళ్ళీ వన్కి లంచ్ అయిపోయినా కూడా ఒక టూ వరకు రిలాక్స్ అయినా మళ్ళీ త్రీ టు ఫైవ్ మధ్యలో ఒక టూ అవర్స్ ఫ్రీ టైం ఉంటుంది, ఆ టూ అవర్స్ చూసుకోండి. మళ్ళీ లాస్ట్ పిల్లలు పడుకున్న తర్వాత nine to two nine to eleven అక్కడ ఒక two hours. So three two two ఇంకా సెవెన్ అవర్స్ అట్లా అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా ఇంట్లో ఎవరైనా మన పెద్దవాళ్ళు హెల్ప్ చేస్తే కొంచెం ఎక్కువ టైం మిగులుతుంది, మనమే చేసుకుంటే కొంచెం తక్కువ టైం అవుతుంది. మీరు అప్పుడు ఏం చేయాలంటే లెవెన్ కాదు ట్వెల్వ్ వన్ వరకు అయినా చదవడానికి సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే మనకు జాబ్ కన్నా ఏది ముఖ్యం కాబట్టి కాదు కాబట్టి నిద్రని సాక్రిఫైస్ చేస్తే ఏం కాదు. కొన్ని రోజులు అసలు మనకు నిద్రాహారం లేకపోయినా జాబ్ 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 కొట్టాలనే తపన ఉంటే నిద్ర రాదు అసలు. సో జాబ్ కొట్టాలి, జాబ్ రావాలి అనే ఆలోచనను మన మైండ్ నుండి ఎప్పుడు తీసేయద్దు. జాబ్ కొట్టాలనే ఆలోచన, జాబ్ రావాలనే ఆలోచన లేకపోతే నిజంగానే చదవబుద్ధి కాదు. ఇప్పుడు నా పరిస్థితి అలానే ఉంది. నేను నిజంగా చెప్తున్నా, గురుకుల ఎగ్జామ్ అయ్యేంత వరకు ఎలా అయినా ఏదో ఒక జాబ్ కొట్టాలని గ్రూప్ ఫోర్కి గురుకుల గ్రూప్ ఫోర్కి అయితే చాలా చాలా కష్టపడ్డాను, అది చెప్పలేను.
బట్ ఎలా గురుకుల వచ్చేసింది కదా అని నా మైండ్ మొత్తం రిలాక్సేషన్ స్టేట్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎంత చదవాలనున్నా చదువు వస్తలేదు, ఇంట్రెస్ట్ వస్తలేదు. సో సో మెనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ మీరు అన్- మీరు మాత్రం అలా అనుకోకండి. జాబ్ కొట్టాలి, కంపల్సరీ కొట్టాలి. నేను కూడా అంటే అనుకోవచ్చు, మీరు అనుకోవచ్చు కదా అని మీరు నన్ను ప్రశ్నించవచ్చు. నేను కూడా అదే చేస్తున్నాను. నాకు ఇప్పుడు జాబ్ కావాలి, చదవాలి చదవాలి అనే ఆలోచన ఉంది. కొంచెం ఇప్పుడిప్పుడే మైండ్ మూడ్ అనేది చేంజ్ అవుతా ఉంది. ఇంకా కొంచెం సెట్ అయిన తర్వాత నా మీద అయితే నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది. ఇప్పుడు చెప్పిన ఫార్టీ ఫైవ్ డేస్ ప్రకారం చదివితే సిలబస్ అయిపోతుంది. ఆల్రెడీ నేను గురుకులానికి చదివినా కాబట్టి సో నాకు అంత టైం అయితే పట్టదని నేను అనుకుంటున్నా. తొందర తొందరగా ఫినిష్ చేసేసి నేను కూడా మీతో పాటు కాంపిటీషన్లో ఉండడానికి ట్రై చేస్తాను. మీరు కూడా బాగా చదవండి. హెల్దీ కాంపిటీషన్ ఉండాలని ఫస్ట్ నుండి చెప్తున్నాను. అందరు బాగా చదవండి, ఎగ్జామ్ బాగా రాయండి. All the best. Thank you for watching.